జిల్లాలో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల నివారణకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడమే ఏకైక మార్గమని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే దుష్ఫలితాలను పెద్ద ఎత్తున వివరించడమే కాకుండా జిల్లాలో పూర్తి స్థాయి నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లా స్థాయి నార్కోటిక్స్ కంట్రోల్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశం కలెక్టరేట్లో జరిగింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ జిల్లాలో మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలను అరికట్టడానికి తీసుకున్న చర్యలను వివరించారు. జిల్లాలో ఎక్కడా గంజాయి పంట సాగు జరగడం లేదని తెలిపారు. జిల్లా మీదుగా రవాణా జరుగుతోందని, దీనిని అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు తీసుకున్నామని చెప్పారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ జిల్లాలో డ్రగ్స్ ను పూర్తి స్థాయిలో నివారించేందుకు అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
లో బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజెస్ అన్ని ట్రేస్ చేస్తున్నాం సార్. అండ్ మన అంటే మేజర్గా మనం ట్రాన్స్పోర్టేషన్తో పాటు ఇక్కడ లోకల్ కన్జంప్షన్ కూడా బాగానే ఉంది. సో పెడ్లర్స్ను అరెస్ట్ చేస్తున్నాము. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరు పండించారు అనేది ప్రతి కేసులో ట్రేస్ చేసి అరెస్ట్ చేస్తున్నాము. సో మనం 51 గ్యాంగ్స్ను అరెస్ట్ చేశాం సార్. దాంట్లో 32 are having అంటే ఒడిశా లింకేజెస్ కూడా ఉన్నాయి ఒడిశా స్టేట్తో. మిగతా 19 గ్యాంగ్స్ మన లోకల్ గ్యాంగ్సే అరెస్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇంకొక ఇంపార్టెంట్ స్టార్ట్ చేశాము ఎన్డిపిఎస్ యాక్ట్లో సార్. ఈ చాలామంది దాంట్లో సంపాదించి మళ్ళా మళ్ళా అఫెన్స్ చేసి మళ్ళీ అరెస్ట్, మళ్ళా మళ్ళీ అరెస్ట్ అయ్యి కూడా కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తున్నారు. సో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం సార్. ఒక రిపీటెడ్ అఫెండర్కి 1.96 crores ఉన్న ప్రాపర్టీ కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. అది రీసెంట్గానే అయింది. సో అంటే ఎన్డిపిఎస్ కేసెస్లో మళ్ళా మళ్ళా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి మనం అంటే ఏదైతే వాళ్ళు సంపాదిస్తున్నారో అది కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుందని, సో దాంతో కొంత భయం వస్తుందని అది కూడా స్టార్ట్ చేశాం సార్.
ముఖ్యంగా సార్ అనేది చెప్పినట్టుగా అవేర్నెస్ క్రియేట్ చేయడంలో ఇప్పుడు ఈ కాలేజీలు, స్కూల్స్ లాస్ట్ మీటింగ్లో కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్ని కాలేజీల్లో, స్కూల్స్లో కూడా ఒక 10 నిమిషాలు ఈ సబ్జెక్ట్ మీద ఇప్పుడు ఏదైతే జిల్లాలో సంకల్పం అని మనం దీన్ని కంప్లీట్గా డ్రగ్ నివారించాలని సంకల్పన కార్యక్రమాన్ని చేపట్టామో దాని మీద ఒక 10 నిమిషాలు ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో డిస్కషన్ జరగాలి. ఆ విధంగా డిఈఓ, ఆర్ఐఓ మీరందరూ కూడా దీని మీద కంప్లీట్గా స్కూల్స్లో మీరు ఒక 10 నిమిషాలు ఎట్లా మళ్ళీ మార్చ్ ఎండింగ్కి కాలేజీలు స్కూల్స్ క్లోజ్ అయిపోతాయి. ఈ 1 మంత్ కార్యక్రమం జరగాలి. Then again start అవ్వగానే జూన్ నుండి కార్యక్రమం జరగాలి. రేపటి నుండి ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో ఆ ప్రేయర్ ఏదో జరిగింది కదా మనకి ఆల్రెడీ అది మ్యాండేటరీ కాబట్టి అక్కడ ఒక 10 నిమిషాలు ఈ ఇప్పుడు ఏదైతే మన జిల్లాలో సంకల్ప కార్యక్రమం ద్వారా చేస్తున్నామో దానిలో ఒక 10 నిమిషాలు చర్చ జరగాలి. ప్రతి స్టూడెంట్కి ఈ విషయం తెలియాలి. ఈ స్టూడెంట్ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి మెసేజ్ వెళ్ళే విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలి. ఈ కార్యక్రమం ఒకటి అన్ని స్కూల్స్లోనూ మీరు ఇమీడియట్గా కండక్ట్ చేయండి. మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ వారికి నేను ఇన్స్ట్రక్షన్ సపరేట్గా ఇస్తాను. మళ్ళీ మీ ఈ హాస్టల్స్, కాలేజీలు, ఈ పాలిటెక్నిక్ ఇవన్నీ కూడా ఆఫ్టర్ సమ్మర్ వెకేషన్కి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. అలాగే ఈ హెల్ప్ లైన్ సంబంధించి 1972 రమేష్, మీరు వాళ్ళకి ఏంటంటే ఇది వైడ్ పబ్లిసిటీ ఒకటి వీలుంటే రెగ్యులర్గా ఒకరోజు ఎస్పీ గారు ఇచ్చినట్టు, ఒకరోజు అడిషనల్ ఎస్పీ గారు ఇచ్చినట్టు, ఒకరోజు కలెక్టర్ గారు ఇచ్చినట్టు, ఒకరోజు లేదా ఒకరోజు జిల్లా ఆఫీసర్ ఎవరైతే ఈలో పార్ట్ ఉన్నారో వాళ్ళు ఇచ్చినట్టుగా ఒక పేపర్ స్టేట్మెంట్. ఓకే, ఇప్పుడు